కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. We want O P S. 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 కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. We want O P S. We want O P S. South Central Railway Employees South Central Railway Employees South Central Railway Employees.
మనం ఈరోజు ఫైట్ చేస్తుంది చాలా జెన్యున్ రీజన్ కోసం ఫైట్ చేస్తున్నాం మనం. ఈ పెన్షన్ అనేది ప్రతి ఒక్కరికి రిటైర్ అయిన టైంలో కంపల్సరీ కావాల్సింది. అన్ని గవర్నమెంట్స్ ఏం చేస్తున్నాయి, సీనియర్ సిటిజన్ అని చెప్పి అందరికీ పెన్షన్ ఇస్తుంది. ఏంటి బయట వాళ్ళు అంటే ఎంప్లాయీస్ కాని వాళ్ళకి అందరికీ పెన్షన్ పెన్షన్ అనేది ఉంది, అంటే సీనియర్ సిటిజన్ పెన్షన్ అని అలాంటివి. కానీ ఎంప్లాయీస్ మాత్రం పెన్షన్ లేకుండా చేశారు. సో మనం చాలా మంచి రీజన్ కోసం ఫైట్ చేస్తున్నాం. ఇది కంపల్సరీ జరుగుతుంది. మనందరం ఫైట్ చేస్తేనే మీ అందరికీ న్యాయం జరుగుతుంది. సో ఎంప్లాయీస్ సంఘ తరఫున మనం దీనికోసమని మన రాఘవయ్య గారు చాలా గట్టిగా పోరాడుతున్నారు దీని గురించి. నాకు తెలిసి హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది ఇది. ఎందుకంటే ఆల్రెడీ కొన్ని స్టేట్స్ ఆల్రెడీ మారిపోయారు, ఓల్డ్ పెన్షన్ స్కీమ్కి వచ్చారు న్యూ పెన్షన్ స్కీమ్ నుంచి. సో మొత్తం నేషనల్ లెవెల్లో కూడా మనకి జరిగితే మన అందరికీ న్యాయం జరుగుతుంది. సో దానివల్ల ఈ ధర్నా చేస్తున్నాం మనం. మీరు అందరూ వచ్చినందుకు చాలా thanks మీ అందరికీ.
ఎవరు మాట్లాడతారు మన వాళ్ళు? ఈరోజు దేశవ్యాప్త నిరసనకి మన ప్రీతమ నాయకులు రాఘవయ్య గారు పిలిపించారు. పిలుపులో భాగంగా ఎన్పిఎస్ని రద్దు చేసి ఓపీఎస్ని సాధించే క్రమంలో ఇంకొక ముందడుగు వేయడానికి ఇది తుది ఆల్మోస్ట్ ఇది తుది దశకు చేరుకుంది. సుదీర్ఘ పోరాటం, అతని నిత్య కృషి, ఇది ఒక ఒక తుది దశకు వచ్చింది. ఎన్పిఎస్ మీద ఒక రివ్యూ కమిటీ వరకు అది తయారైంది. దీన్ని రివ్యూ కమిటీ కూడా రే రేపు మాపో రిపోర్ట్ ఇస్తుంది. రివ్యూకి ఊహాగానాలు వస్తున్నాయి. అంటే ఇది ఒక మన ఒక పాక్షిక విజయం ఇది. కానీ మనకి అది అంతటితో సరిపోదు. మనకి దీన్ని పూర్తిగా అందరితో సమానమైన ఓపీఎస్ని సాధించే దిశగా ఇంకా అతను అతను ఇంకా మరింత గట్టిగా అతను ముందుకు పోరాడేందుకు మనం అందరం అతనికి బలం చేకూర్చాలంటే ఈ క్రమంలో మనం అతనికి అతని చేయిదండుగా నిలవాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు మన వాయిస్ని మరింత రేస్ చేయడం ద్వారా అతనికి మరింత బలం వస్తుంది. మీ ఎదుట మీ ఎదుట కొన్ని బేసిక్ ఉదాహరణలు ఉన్నాయి చూడండి. ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్లో యాభై సంవత్సరాలు నిండిన ఒక మహిళకు కూడా నాలుగు వేలు పెన్షన్ వస్తుంది. ఇక్కడ ఒక శివశంకర్ అనే వ్యక్తి పదిహేడు సంవత్సరాలు పనిచేసిన తర్వాత అతనికి వచ్చే పెన్షన్ నాలుగు వేల తొమ్మిది వందలు. ఇక లైఫ్ టైం అది ఫిక్స్డ్ పెన్షన్. అది నాలుగు వేల తొమ్మిది వందలు అనేది అత్యంత దారుణమైన విషయం. ఎలా ఉంటుందంటే ఈ ఒక పదిహేను సంవత్సరాలు మనం చేసిన తర్వాత ఒక ఐదు వేలు పెన్షన్ దిగితే ఆ టైంలో అది ఎందుకో పనికిరాని పెన్షన్ మనకు అది. అదే మనకు అతను ఓపీఎస్లు ఉంటే కనుక అతనికి ఒక ముప్పై వేలు పెన్షన్ వచ్చి దాని మీద డిఆర్ పెరుగుతూ ఎవ్రీ ఎవ్రీ ఇయర్ డిఆర్ పెరుగుతూ ఒక గౌరవబద్ధమైన ఆ టైంలో రిటైర్మెంట్ టైంలో ఒక గౌరవబద్ధమైన వేతనం కింద మనకు వస్తుంది. ఈ ఓపీఎస్ అనేది ఓ బల్క్ అమౌంట్ మనిషికి చేరుకుంది. ఈ టైంలో కనుక మనం అతనికి వెన్నుదన్నుగా నిలిచి.
ఈ బ్రాంచ్ వైజ్ నుంచి మన సెంట్రల్ వైజ్గా మన వాయిస్ రైజ్ చేస్తే, మన యొక్క నిరసన గళాన్ని కేంద్ర ప్రభుత్వానికి వినిపిస్తే ఇది సాధించే రోజులు అతి దగ్గరలో ఉన్నాయని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం. దీనికోసం మీరు అందరూ ఎప్పుడు ఇలానే మాకు సహకరిస్తారని, ఈ విషయమే మీకు ముందు ముందు మేము ఎప్పుడు మీకు వెన్నుదన్నుగా ఉంటామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు నా యొక్క నమస్కారం. Thank you. Samba ఈ వన్
కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! We want! We want! We want! We want! South Central Railway Plus! South Central Railway Plus!
ఎవరైనా మాట్లాడారు కొన్ని వాళ్ళ న్యూస్
మరి రామయ్య గారి నాయకత్వం! మరి రామయ్య గారి నాయకత్వం! రెడ్డి గారి నాయకత్వం!
న్యూస్.